గాజాలో ఏర్పడినటువంటి సంక్షోభం వల్ల అక్కడ ఆహారం దొరకడానికి చాలా కష్టమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక ఇజ్రాయెల్ అయితే అక్కడ మానవతా సహాయం చేస్తున్నటువంటి వారిని కూడా చేయనివ్వడం లేదు. దాదాపు ఒక 80% అడ్డగిస్తుంది, ఒక 20% మాత్రమే పంపిస్తుంది. అక్కడ ఆకలి కోసం అక్కడ వాళ్ళు పిల్లలకి ఆహారం పెట్టాలనే తల్లులు పడే బాధ అది ఏ దేశంలోనైనా ఏ ప్రాంతంలోనైనా సరే, వాళ్ళు ఉగ్రవాదులైనా మంచి వాళ్ళైనా చెడ్డ వాళ్ళైనా పిల్లలకి మాత్రం తల్లులే. పిల్లలు పస్తులతో ఉంటే ఏ తల్లి కూడా చూడలేదు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎంత ముస్కరలైనా సరే పిల్లలు పిల్లలే, తల్లిదండ్రులు తల్లిదండ్రులు. ఇప్పుడు ఈ గాజాలో జరుగుతున్నటువంటి సంక్షోభం వల్ల అనేక మంది దీన్ని ఉపయోగించుకుంటూ ఆ మహిళల్ని లైంగికంగా వాడుకుంటున్నారట. వారి యొక్క దుర్భర పరిస్థితి అసోసియేట్ ప్రెస్ ముందు పెట్టారు. ఈ అసోసియేటెడ్ ప్రెస్ వివరించినటువంటి ఈ ప్రకటన ద్వారా ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఎంతో మంది గాజాలో ఆహారం కోసం కేవలం పిల్లలకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఒక పూట ఆహారం పెట్టడానికి లైంగికంగా వాళ్ళు వాడుకుంటున్నారట చాలా మంది సహాయం చేసినటువంటి వారు. కొంతమంది ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళని బయటికి ఎక్కడికో తీసుకెళ్లి నిర్మానుష్య ప్రదేశంలోకి తీసుకెళ్లి లైంగికంగా వాడుకుంటున్నారు. తర్వాత ఏమో కొంచెం డబ్బు ఇచ్చి పంపించేస్తున్నారు. ఇవన్నీ కూడా ఆ విషయాలన్నీ చెప్పారు. కొంతమంది ఏమొచ్చేసి పెళ్ళే చేసుకోమంటున్నారట. తాత్కాలికంగా మమ్మల్ని పెళ్లి చేసుకోండి, సుఖపెట్టండి, మీకు కావాల్సినవన్నీ ఇస్తామని చెప్తున్నారు. ఇది కూడా సొంత మనుషులే, గాజాలో ఉన్నటువంటి సొంత మనుషులే ఇలా చేస్తున్నారట. అంటే వాళ్ళను వాళ్ళే, అంటే ఈ ఆసరాని కొంతమంది డబ్బున్నోళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఆ విధంగా ఇప్పుడైతే బయటకు వచ్చే ఈ నిజాలన్నీ. కానీ ఏం చేస్తారు, ఏం చేయలేని పరిస్థితి ఇప్పుడు వాళ్ళకి. కొంతమంది ఏమొచ్చేసి హమాస్ నేతలకి ఫిర్యాదు చేస్తే ఫోన్ రికార్డులు ఉండాలి, ఫోన్ రికార్డులు ఉంటే మేము ఏదైనా చేస్తాం, వాడేం చేశాడు వీడేం చేశాడు మేమేం చేస్తాం అంటున్నారు. అది వాళ్ళు మహిళలకి ఇచ్చే గౌరవాలు అలా ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఉన్నటువంటి చట్టాల ప్రకారం వాళ్ళు వాడుకుంటున్నారు. అది ఎటువంటి రుజువులు లేకుండా. వీళ్ళ అమాయకత్వం వీళ్ళు ఎక్కడి నుండి తీసుకొస్తారు? అంటే ఉగ్రవాదం ఎంత దారుణమైనటువంటి పరిస్థితికి తీసుకొస్తుందంటే ఇతరుల మీద ఉగ్రవాదమే కాదు, ఉగ్రవాదం వల్ల వాళ్ళు కూడా ఎంత దారుణమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతారన్నది ఇలాంటి సంఘటనలన్నీ బయట పెడతాయి.